నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అండ్ ఈ రోజు వీడియోలో ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి స్పెషల్గా కాటన్ శారీస్ వీడియో అండి. కాటన్ శారీస్ అంటే నార్మల్ కాటన్ కాదండి, మనం రెగ్యులర్గా చూసే కాటన్ కాకుండా జామ్దాని కాటన్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా జామ్దాని కాటన్ శారీస్. ఇందులో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా రకాలు చూస్తున్నాము. అండ్ ఇవే కాకుండా బెంగాలీ ఢాకా కాటన్ శారీస్ అండి. ఇదిగోండి, కాటన్స్ అంటే నార్మల్ కాటన్స్ అందరూ కడతారు, బట్ సమ్మర్లో ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు అవి కట్టుకోవడానికి ఈ శారీస్ అయితే ఢాకా కాటన్ శారీస్ అండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. మన Sri Devanga Silks స్పెషాలిటీ ఏంటంటే మనకి ఓల్డ్ is gold అని చెప్పేసి అన్నీ కూడా మన పాతకాలం శారీస్ అండి. మన అమ్మలు మన అమ్మమ్మలు కట్టిన శారీస్ అన్నీ వీళ్ళు తీసుకొస్తూ ఉంటారు. అండ్ ఏంటంటే వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ ఫీల్డ్లో. అందుకని చెప్పేసి మనకైతే మంచి క్వాలిటీలో మంచి శారీస్ ఇవ్వాలనేది మన సార్ ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అందుకనే వెరైటీస్ వెరైటీస్ తీసుకొస్తూ ఉంటారు. అండ్ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ కాటన్ అండి. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి. ఇదిగోండి, ఖాదీ కాటన్, రెగ్యులర్ కాటన్ కాకుండా డిఫరెంట్గా ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా పేస్టల్స్లో వచ్చినాయండి, మంచి కలర్ కాంబినేషన్స్లో. ఇది చూడండి, మంచి లైట్ బ్లూ కలర్కి మనకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది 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 వచ్చేసి గ్రే కలర్ వచ్చింది చూడండి. అండ్ ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ వచ్చింది. ఇవే కాకుండా ఇవాళ కొన్ని మంగళగిరి శారీస్ చూడబోతున్నాము, ఢాకా కాటన్ అండ్ వచ్చేసి మనకి జామ్దాని కాటన్, ఇవన్నీ చూడబోతున్నామండి. ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. వీడియోలో మొత్తంలో కూడా మనకి ప్రైసెస్తో సహా ప్రతి శారీ కూడా చూపించబోతున్నారు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు. మళ్ళీ ఛానల్ అయింది, మధ్యలో మీ అమ్మాయి పెళ్ళి, మరి మా కస్టమర్స్ ఏమైపోతారు మీరు అంత అంత టైంలో మాకు గ్యాప్ ఇచ్చేస్తే?
<laughs> పెళ్ళి <laughs> చాలా మంది అడుగుతున్నారండి.
చాలామంది అడుగుతున్నారు.
బట్
సరే, ఇప్పుడు మనకి summer, next marriage season,
okay, అవును,
next Ugadi, ఇవన్నీ ఉన్నాయి. ఈ సందర్భంగా కాటన్ మీద బాగా ఈ one week nine days continue.
అవునులేండి. ఇంకోటి ఏంటంటేనండి, మన షాప్ మీ మన షాప్కి ఒక ఇదేంటంటే హ్యాండ్లూమ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాం మనం.
అవునండి,
ఎందుకంటే ఒకప్పుడు హ్యాండ్లూమ్స్ ఎక్కువ వాడేవాళ్ళు.
అవును
ఎప్పుడు నలభై యాభై ఏళ్ల క్రితం కానీ ఇంతకు ముందు కానీ హ్యాండ్లూమ్స్ ఎక్కువ వాడేవాళ్ళు కాబట్టి ఎక్కువ మటుకు మీరు కూడా అప్పటి నుంచి బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మీకు ఎక్కువ వీటి మీద పట్టు ఎక్కువ ఉంది.
అవును అవును అవునండి, అవును.
అంటే ఫ్యాన్సీ కూడా ఉంటాయి కానీ మనం ఎక్కువ హ్యాండ్లూమ్స్ చేస్తుంటాము.
హ్యాండ్లూమ్ చేస్తున్నాం ఇప్పుడు అంతా కూడా.
సో దానివల్ల ఏంటంటే
ఇప్పుడు handloom and cotton, printed mulmul cotton ఇవన్నీ చేస్తున్నాం మనం.
okay okay
ఫ్రీక్వెంట్గా రేపు బుధవారం నుంచి ప్రతి రెండు రోజులకి ఒక కాటన్ వీడియో రిలీజ్ అవుతూ ఉంటుంది.
ఓకే కాటన్స్లోనే different different types.
కస్టమర్ చూసుకోవటం Different different type
ఇప్పుడు ఇప్పుడు కావాల్సిందే కాటన్, ఇప్పుడు ఓకే,
కాటన్ కాబట్టి పెళ్ళిళ్ళు ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది, పెట్టుబడులు బాగుంటాయి, సమ్మర్ ఉంది, ఉగాది ఉంది, దానివల్ల అన్ని కలిపి చేస్తానండి.
అవును అవును, ఇక అన్నిటికీ అన్నిటికీ సరిపోయేలాగా. ఓకే
ఇప్పుడు మనం చేసేది
ఓకే,
Khadi cotton, Jamdani cotton, Bengal Dhaka saris అండి.
Okay okay ఆహా ఓకే
ఐటమ్ చూపిస్తున్నామండి. రెండు వేల రూపాయల నుంచి పదకొండు వందల వరకు ఐటమ్, అంటే పదకొండు వందల నుంచి రెండు వేల వరకు, అంటే టూ థౌజండ్ నుంచి మనం చూపిస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే ఓకే అలాగే.
చూడండి, ఇది ఖాదీ కాటన్ మాధవ్ గారు.
ఓకే
పళ్ళు వచ్చి ఎక్కత్తు పళ్ళు, శారీ అంతా బుట్ట, ఇది పళ్ళు డిజైను.
ఓకే ఓకే పళ్ళు కూడా బాగా వచ్చింది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి.
ఆహాహా బుటీ ఏం రాదు.
ఇదిగో బ్లౌజ్ అడుగుతారుగా మీరు, ఏమి రాదని బార్డర్ వస్తుంది, ఇక్కత్ బార్డర్ వస్తుంది.
ఓకే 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 ఎంతండి ఇది?
ఇదిగోండి పళ్ళు, ఏమండి Only two thousand. ఇదిగోండి అందులో కలర్స్
ఓకే
ఇట్లా పెట్టేస్తున్నానండి.
రెండు వేలు అన్నారా?
రెండు వేలు అండి.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ అండి.
బుటీస్ మారుతా ఉన్నట్టున్నాయి.
మట్ట బుట్టీస్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ టూ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే.
అందులో డిజైన్స్ అంటే కొద్దిగా బాడీలో డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఆహాహా
ఇదిగోండి ఇది మళ్ళీ ఇది ఒక డిజైన్ ఇందులో టూ థౌజండ్లో.
బాగుందండి ఇది కూడా.
చాలా
బార్డరు చాలా ఈ లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చేసరికి చాలా బాగుంది.
సేమ్ పొందూరు ఖాదీ స్టైల్ ఉంటుందండి.
మోడల్ మోడల్ ఆ మోడల్లో ఉన్నాయి.
Same Ponduru style khadi cotton అనమాట.
okay
ఇదిగోండి పళ్ళు, శారీ అంతా బూట, బార్డర్ వచ్చి ప్లెయిన్ వచ్చి టెంపుల్ అండి, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్.
ఓకే ఓకే.
ఏమండి అందులో కలర్స్ అంటే ఇందులో ఎక్కువ కలర్స్ రాలేదు ఈ డిజైన్లో, ఆ ప్యాస్టల్సే వచ్చినాయండి.
అన్నీ కూడా పేస్టల్స్ వచ్చినట్టున్నాయి.
నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి khadi cotton అండి, కంప్లీట్ ఖాదీ కాటన్ అండి.
ఇవన్నీ ఖాదీ కాటన్ కదండి? ఓకే.
ఇదిగోండి ఖాదీ కాటన్లో ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఆహా ఇవి ఇవి ఓకే.
టూ థౌజండ్, అది టూ థౌజండ్, ఇప్పుడు చూపించేది ఎయిటీన్ హండ్రెడ్.
బాగుందండి చీర ఇది కూడా.
ఇదిగోండి బార్డర్ ఎట్లా వస్తుంది, శారీ అంతా బూటి, పళ్ళు జామ్దాని వరకు, బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఓకే. ఆహా
ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా మీకు పేస్టల్ షేడ్స్ వస్తాయండి. అన్నీ కూడా
ఓకే.
చాలా బాగుంటాయండి. అన్నీ కూడా మీకు కావాల్సిన వెంటనే పిక్ పెట్టడం అంటే ఇలాంటి వరకు పిక్స్ ఓకేనండి. కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మన పిక్స్ పెట్టే వరకు కూడా ఉండట్లేదు అవి.
ఓకే. ఆహా అయిపోతున్నాయి. ఓకే
అవి కొన్ని కొన్ని ఐటమ్స్ వాళ్ళు మాకు ఇన్ని చీరలు పంపించండి అన్నారనుకోండి, పంపించేస్తాం.
అయిపోతున్నాయి. రీసెల్లర్స్ కూడా వస్తున్నట్టున్నారు బాగున్నారే.
వస్తున్నారా రీసెలర్స్ కూడా వస్తున్నారు కదండి.
ఓకే ఓకే. అందుకే ఎవరన్నా వీడియో చూస్తే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయడం బెటర్ అండి. మీకు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా మీరు వీడియో చూసిన వెంటనే కొంచెం వీలైనంత తొందరగా మీరు విజిట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రీసెల్లర్స్ అనేవాళ్ళు చాలా తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకోటి బల్క్ ఆఫ్ శారీస్ అయితే సేల్ అయిపోతూ ఉన్నాయి. రెండు మూడు రోజుల తర్వాత వస్తే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి.
And Sri Devanga Silks చాలా మంది ఏంటంటే ఓన్ చేసేసుకున్నారండి షాప్ని.
ఇది టూ thousand, ఇది టూ థౌజండ్.
అంటే మన ఇంట్లో వాళ్ళతోటి మాట్లాడినట్టుగా ఉంటుంది మనం ఈ షాప్కి వస్తే. వీడియో వీడియో చేస్తా.
మళ్ళీ ప్రతి మంగళ ప్రతి మంగళవారం మన సెలవు మర్చిపోవద్దు. కస్టమర్స్ ఫోన్ చేసే రావాలండి.
Okay
Any five saris ten percent discount అట్లా అండి.
okay
ఇది కూడా ఇవన్నీ కూడా ఖాదీ అండి.
ఓకే
ఖాదీలో అన్ని రెండు వేల నుంచి పద్దెనిమిది వందల వరకు ఉన్నాయి ఇందులో ఖాదీ కాటన్.
ఓకే. ఇవన్నీ ఖాదీ కాటన్. ఓకే ఓకే.
నెక్స్ట్ జామ్దాని చూపిస్తామండి.
ఇవి వచ్చేసి జామ్దాని కాటన్ కదండి.
జామ్దాని కాటన్ అండి.
ఓకే ఓకే. ఇది కూడా బాగుంటుందండి ప్రింట్, అసలు చాలా బాగుంటుంది.
చాలా అసలు మనకి అన్నీ వీవింగ్ అండి, అంతా వీవింగ్ అండి, అంతా వీవింగ్ అండి.
ఇవన్నీ వీవింగ్లోనే వస్తాయి కదండి. ఇప్పుడు ఖాదీ కానీ జామ్దాని కానీ ఇవంతా వీవింగే. జనరల్గా ఏంటంటే వీడియోలో చూస్తే ప్రింట్ లాగా అనిపిస్తుంది, కానీ అంతా వీవింగే.
అవునండి, వీవింగ్ అండి.
చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం వీవింగే.
మరి వెనక ఉంది ఒకేలా ఉంటుందండి.
అదే అదే ఫ్రంట్ బ్యాక్ ఒకటిలాగా అనిపిస్తుంది.
ఇది జామ్దాని కాటన్ అండి, complete full weaving,
okay.
eighteen hundred అండి ఓన్లీ. ఇదిగోండి ఇలా కలర్స్ ఇలా ఓపెన్ చేస్తున్నాం.
అంటే ఇది పళ్ళు ఏమైనా ఉంటుందండి దీనికి?
ఇదిగోండి పళ్ళు సెల్ఫేనండి.
ఆహా
ఇదిగో మీకు పళ్ళు చూపించాను, ఇదిగోండి ఇదిగో పళ్ళు రన్నింగ్ సెల్ఫ్ పళ్ళే.
ఆహా, సేమే రన్నింగే. ఓకే.
అంటే బ్లౌజ్ ఇదిగోండి రన్నింగ్, ఇది కూడా బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇచ్చాడు, రన్నింగే ఉంది.
దీనికి బ్లౌజ్ వల్ల?
ఇదిగోండి
ఓకే, ఇది బ్లౌజ్ రన్నింగ్ ఇంకా అంతా.
రన్నింగే, సెపరేట్ ఏం లేదు, రన్నింగే.
ఓకే ఓకే ఓకే. బాగున్నాయండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇట్లాగా ఓపెన్ చేద్దామండి, కలర్స్ తెలుస్తాయని.
తెలుస్తాయి తెలుస్తాయి, చూడడానికి కూడా బాగున్నాయి అసలు.
బాగుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
కలర్స్ ఒకదాని మీద ఒకటి అండి, అన్నీ pastel shades, ice cream colours
బా pastels కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయండి.
బాగుంటుంది. అవునండి,
అందులో జామ్దాని ఇప్పుడు బాగా ట్రెండింగ్, బాగా వాడుతున్నారు జామ్దానీని.
ట్రెండింగ్ అండి, వాడుతున్నారు ఇప్పుడు అంతా కాటన్ బేస్ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
కాటన్ బేస్ అవునండి, ఎందుకంటే వాతావరణము మూడు వందల అరవై ఐదు రోజులు ఒకేలాగా ఉంటుంది.
ఒకేలా ఉంటుందండి.
అందులో ఇప్పుడు సమ్మరు ఇంకా ఇబ్బంది.
అవునండి, ఇదిగోండి ఇట్లా వేస్తున్నాం కలర్స్.
చాలా తెచ్చినట్టున్నారు కదా కలర్స్.
అవునండి, ఇదిగో ఇదిగోండి ఇవన్నీ కూడా అవే
ఓకే, కలర్స్ అన్నీ కూడా పేస్టల్స్ వచ్చేసరికి బాగా అనిపిస్తున్నాయి.
పేస్టల్ షేడ్స్. అవునండి, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
టోటల్ జామ్దాని ఎయిటీన్ హండ్రెడ్.
ఆహా, ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడే.
అందులో ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇదిగో ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే ఓకే. మీ సార్ ఇలా ఇస్తున్నారు కదా, ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి టిక్ పెట్టి పంపించండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఎయిటీన్.
ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఈ ఐస్ బ్లూ ఒకటి బాగా వెళ్తుందండి మనకి ఈ కలరు, ఇందులో బాగా చూడండి. ఇవన్నీ ఎయిటీన్, నేను టోటల్ ఎయిటీన్ హండ్రెడ్ అండి అన్నీ కూడా జామ్దాని.
ఓకే ఓకే ఓకే.
ఓకే అండి, నెక్స్ట్ ఐటెంకి వెళ్దామండి. ఇది బెంగాల్ ఢాకా అండి.
బాగుందండి చీర, ఎంత బాగుందో.
బెంగాల్ ఢాకా శారీస్, డార్క్ కలరు, పళ్ళు కంప్లీట్ థ్రెడ్ వీవింగు, బుటీ బార్డర్ అండి.
ఓకే. ఆహా! ఆహా! ఓకే.
బ్లౌజ్ రన్నింగ్గా వస్తుందండి.
ఆహాహా!
Only fifteen hundred. Blouse blouse అంటారుగా మీరు, ఇదిగో బ్లౌజ్ రన్నింగే.
okay. ఖచ్చితంగా చూపించాలా?
అదే అండి, బ్లౌజ్ రన్నింగే.
ఓకే. ఆహా!
అందులో కలర్స్ అండి,
ఆహాహా!
ఇట్లా పెట్టేస్తాను.
అలా పెట్టేయండి.
ఇవి అన్ని కలర్స్. అంటే ఇందులో డిజైన్స్ కొన్ని కొన్ని మారచ్చు, మారి అదిగోండి ఇట్లాగా ఇది ఒక డిజైను.
ఓకే. డిజైన్స్ మారినాయేమో. ఆహాహా! ఓకే. ఓకే.
అంచేత ఇవి కలర్స్ అండి, ఇవి కలర్స్.
ఇందులో కలర్సా? ఓకే.
ఈ రెండాట్లోనే కలర్స్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవి.
ఓకే.
ఇదిగోండి కలర్స్, ఢాకా బెంగాల్ ఢాకా ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
బెంగాల్ ఢాకాలో డార్క్ డస్టీ అండి, ఇది డస్టీ కలర్స్ పద్నాలుగు వందలు అండి.
ఆహాహా! ఆహా! ఇవి పదిహేను, అవి పద్నాలుగు.
ఇది పద్నాలుగు.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తాయి, బాగుంటుందండి.
ఇది కూడా డిజైన్ బాగుంది.
ఇది కూడా running blouse.
Okay.
Running blouse అని మాత్రం కస్టమర్ మనం చెప్పేది ఏంటంటే చూసుకుని మెజర్మెంట్ బాగుంటేనే తీసుకోవాలండి.
అది సిక్స్ థర్టీ ఉంటే తీసుకోండి.
తీసుకోవాలి, లేకపోతే లేదు.
సిక్స్ థర్టీ కంటే తక్కువ ఉంటే బ్లౌజ్ తీయకపోవడం బెస్ట్.
బెస్ట్ అండి,
ఏదన్నా ఈ కలరో ఏదో మ్యాచింగ్ కలర్ వేసుకుంటే బెస్ట్.
వేసుకోండి. అదొక డిజైన్ అండి ఇందులో, ఇదొక డిజైను,
ఓకే. ఆహాహాహా!
ఇదొక డిజైను, ఏమండి ఇదొక డిజైను.
ఓకే. డిజైన్స్ మారుతూ ఉన్నాయి.
ఇది మూడు డిజైన్స్ అండి ఇందులో
ఆహా!
బెంగాల్. ఇది ఇవన్నీ కూడా బాగుంటాయండి కలర్స్.
ఓకే.
ఓన్లీ ఫోర్టీన్ hundred అండి ఇవి.
ఆహా!
ఇందులో కలర్స్ అండి,
ఓకే. ఇప్పుడు మనం చూపించిన అన్ని డిజైన్స్లోనూ కలర్స్.
ఆ మూడులోనూ కలర్స్ ఇవి.
ఓకే.
ఇవిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, మొత్తం నైన్ డిజైన్స్, మూడు nine colours.
ఆహా! ఓకే. Okay.
Next item ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇది కూడా రన్నింగ్ బ్లౌజే.
సిక్స్టీన్ హండ్రెడా? ఓకే. ఓకే.
ఇందులో only two colours,
Okay.
only two colours, sixteen hundred.
బాగున్నాయండి అసలు కలర్స్ కూడా, అసలు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
అన్నీ బాగుంటాయండి అన్నీ.
యాక్చువల్గా మనం ఇంతకు ముందు కూడా, అంటే నేను మీ షాప్లో కాకుండా ఇంకా వేరే షాపుల్లో కూడా చేశాను, బట్ ఇంత డిజైన్స్ ఎందులో చూడలేదు, ఇంత ఎక్కువ డిజైన్స్.
హ్యాండ్లూమ్లో మనం మనకు కొంచెం పేరు కదండి అదే.
అవును, అదే అదే.
ఇదిగోండి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇదొక కలరు, ఇదొక కలరు.
ఓకే.
ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండి, జామ్దాని.
ఓకే.
నెక్స్ట్ బోల్ ఐటమ్స్ ఉన్నాయి కస్టమర్కి. అది
వీడియో పండగే అంతా కాటన్ లవర్స్కి ఒక పండగ అని చెప్పుకోవచ్చు.
పండగ అండి. అవునండి, పండగ అండి. ఇదిగోండి, ఇది కూడా జామ్దాని కాటన్ అండి. ఇది ఎక్కత్తు border,
ఆహా! Ikat prints.
Ikat weaving, thread border, ikat weaving అండి, ప్రింట్ కాదు, వీవింగ్.
ఆహా!
అది వీవింగ్లో వచ్చింది.
బాగుందండి ఇది కూడా.
పళ్ళు, బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ ప్లెయిన్ వస్తుంది.
ఆహా!
శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే. ఓకే.
రెండు వేల రెండు వందలు అండి. అందులో colours
okay.
Two thousand two hundred ఇది, టూ థౌజండ్ టూ హండ్రెడ్. మన వీడియోలో ఏం చెప్పాం, రెండు వేల నుంచి పదకొండు వందల వరకు ఉన్నాం కదా.
అవునవునవును.
కాదండి, పదకొండు నుంచి రెండు వేల తొమ్మిది వందల వరకు ఉన్నాయి ఇందులో.
రెండు వేల తొమ్మిది వందల దాకా.
తొమ్మిది వందల వరకు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే అది సవర్ చేసుకోవాలి.
అదే. ఓకే.
ఇదిగోండి, ఇది రెండు వేల రెండు వందలు ఏమండి, అదొక ఐటమ్.
ఓకే. బాగున్నాయి ఇవి కూడా. క్లాత్ అది చాలా బాగుంది.
చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుంది.
అదే అదే తెలిసిపోతుందండి. అవును, చాలా బాగుంది.
ఇది ఎయిటీన్ ఫిఫ్టీ అండి. ఇది బ్లాక్ లవర్స్కి చాలా బాగా బ్లాక్ ఇష్టపడతారు చూసారా, వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఆహా! అదే అదే. <laughs> అవును.
ఇదిగోండి
ఓకే.
బార్డరు, పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుందండి.
ఆహాహాహా!
బ్లౌజ్ ఇదిగోండి గ్రే కలర్ వస్తుంది.
ఆహా! ఓకే. బాగుంది.
ఇదిగోండి ఇట్లా. ఇందులో ఎయిటీన్ ఫిఫ్టీ అండి ఇది, ఎయిటీన్ ఫిఫ్టీ.
ఆహా!
ఇందాక మీకు చెప్పింది ట్వంటీ టూ, ఇది ఫస్ట్ ఇది ట్వంటీ టూ, అది ఇది ఎయిటీన్ ఫిఫ్టీ.
ఆహా! ఈ రెండు
అవన్నీ ట్వంటీ టూ కింద.
ఓకే. ఈ రెండు ఇవన్నీ ట్వంటీ టూ.
ఇది చూడండి, ఇది కొంచెం పెద్దవాళ్ళకి టెంపుల్ బార్డర్ కావాలన్న వాళ్ళకి నచ్చుతుంది అది.
ఆహాహా!
అంటే కూడా మెత్తగా ఉంటుందండి క్లాత్, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే.
గెంజి కూడా అవసరం లేదు దీనికి, మెత్తగా ఉంటుందండి.
ఓకే.
జామదాని కాటను పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇలా వస్తుందండి.
ఓకే.
శారీ అంతా ప్లెయిను, టూ సైడ్ బార్డరు. అందులో కలర్స్ అండి. ఎయిటీన్ హండ్రెడ్ అండి ఇది. అందులోనే ఇది ఒక స్టైల్ ఎయిటీన్ హండ్రెడ్లో ఇచ్చామండి. ఇది చాలా యూనిక్గా ఉంటుంది పీస్.
మంచి colour combination.
Complete Paithani style border, Sari అంతా డాటు, పైన టెంపుల్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి లైన్స్ అట్లా.
Okay. హుహుహు. ఆహా! ఓకే.
ఇదిగోండి మీ బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఓకే. మనకి పళ్ళు బ్లౌజ్ ఒకేలా ఇచ్చినట్టున్నారు.
ఒకేలా ఇచ్చాడండి.
ఓకే. ఇది కూడా పద్దెనిమిది వందలేనా?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇందులో ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ అండి.
హుహు.
ఓకే,
ఓకే.
ఇది ఒక ఐటమ్ అండి. ఇది మన వీడియో చేయకుండానే అమ్మేసాం. ఇది పది పది చీరలు వచ్చినా అయిపోయినాయి.
ఆహా! ఓకే. మనం గ్యాప్ ఇచ్చాం కదా కొంచెం.
సిక్స్టీన్ హండ్రెడ్ అండి అది, Sixteen hundred.
ఆహా! Okay. Okay.
Paithani border, మధ్యలో ఏమో ఇది సెల్ఫ్ బుట్టి, సెల్ఫ్ వీవింగు.
బూటీస్ వచ్చినాయి. ఓకే. లైట్ గీతలు వచ్చినాయి.
ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి.
ఓకే.
అది Running blouse Sixteen hundred అది.
ఆహాహా! okay.
ఇక్కత్ అండి ఇది ఓన్లీ బ్లాక్ అండి, ఓన్లీ బ్లాక్ వస్తుంది.
ఆహా! ఓకే. అన్నీ బ్లాకే వస్తాయి.
డిజైన్ చాలా యూనిక్గా ఉంటుందండి. సిల్వర్ బార్డరు చూడండి, సిల్వర్ బార్డరు
ఆహాహా! ఓకే.
మధ్యలో ఇట్లా వస్తుంది డిజైన్. ఇది పళ్ళు,
హ్మ్.
ఇది Blouse plain.
ఓకే.
ఇవన్నీ ఓన్లీ బ్లాకే వస్తాయి మేడం, సింగిల్ ఎన్ని కావాలన్నా బ్లాక్ ఇవ్వగలం.
హుహు. ఓకే.
దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ ఫిఫ్టీ
ఓకే.
ఇచ్చేయండి. ఇది జామ్దానిలో కంప్లీట్ వీవింగ్ ఏముండదండి, లైన్స్,
ఆహా!
Temple border,
okay.
పద్నాలుగు యాభై.
ఓకే.
ఇది మనం రెగ్యులర్గా అమ్ముతున్నాం ఈ డిజైన్.
ఓకే. ఆహాహాహాహా!
పళ్ళు, బ్లౌజ్ అండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. హ్మ్. పోచంపల్లిలో వస్తుంది ఇలాగా.
అవునండి,
హ్మ్.
ఇదిగోండి అందులో ఇదొక కలరు, అన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఓకే.
ఇదిగోండి అందులో ఇంకొక డిజైన్ అండి. ఇది చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, పెద్దవాళ్ళకి అది బాగా నచ్చుతుంది. అది ఎలాంటిది మెత్తగా ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా పద్నాలుగు యాభై అండి. ఇది కూడా
ఆహా! సింపుల్‌గా నీట్‌గా ఉంది శారీ.
సింపుల్గా నీట్గా ఉంటుంది.
చాలా బావుంది.
ఇదిగోండి క్లాసీ లుక్ ఉన్నది.
అంటే క్లాసీ లుక్ ఉంది.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ప్లెయిన్.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
అందులో అదొక కలరు, ఇదొక కలర్ అండి.
ఓకే. Three colours.
Fourteen fifty అది కూడా Cost అండి.
Okay.
అన్నీ కొంచెం నిదానంగా చూడాలి కస్టమర్కి అండి.
ఓపికగా చూడాలి.
చూస్తే మంచి హ్యాండ్లూమ్ పండగ
ఆ! అంతే. అంతే.
ఇచ్చేవండి. ఇది జామ్దానిలో ఇక్ ikat,
okay.
Common grey colour వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఆహాహా! ఓకే.
బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు. ఇదిగోండి శారీ ఇట్లా.
ఇలాగ ఇలాగ వేయాలేమో, ఇది కిందకొస్తదేమో.
ఇదిగోండి
ఆ!
చూడండి,
ఓకే.
ఇట్లా వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా గ్రే కలర్ కాంబినేషన్స్. డిజైన్స్ మారుతూ ఉంటాయండి కలర్ కాంబినేషన్.
ఆహా!
ఇదిగోండి, ఇది ఒక డిజైను,
ఓకే.
ఇది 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 ఒక డిజైను,
హ్మ్.
ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను.
ఓకే.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఓన్లీ.
హుహుహు.
అంటే మూడు డిజైన్స్ ఓపెన్ చేస్తాను. ఇది ఒక డిజైన్ ఓపెన్ చేశాను కదా, ఇది ఒక డిజైన్ ఓపెన్ చేస్తాను చూడండి.
అవును.
కస్టమర్ కలర్స్ వచ్చేది టూ టూ కలర్సే, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, శారీ డిజైన్.
ఓకే. హుహుహు.
ఓకే, ఇది ఒక డిజైను, అదొక డిజైను, ఇది ఒక design.
Okay.
Fifteen hundred.
Okay.
ఇందులో ఇది ఒక స్టైల్ అండి. నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి ఇది బెంగాల్ ఢాకా అండి, ఢాకా బుటాస్.
ఓకే. నెక్స్ట్ అండి. ఆహా! ఓకే.
ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
జనరల్‌గా ఏంటంటే బెంగాలీ కాటన్ అంటే మనకు ఒకటే మోడల్ తెలుసు.
అవును,
అది పాత మోడల్ వచ్చింది చూడండి.
పాత మోడల్. ఇప్పుడు ఢాకా ఇదంతా చిన్న బుట్ట, బార్డరు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి రన్నింగే వస్తుందండి.
బట్ ఇది ఆ! ఆ! ఓకే. ఆహా!
అది యాజ్ యూజువల్లీ మనం చెప్పేది ఏంటంటే బ్లౌజ్ వస్తే తీసుకోవడం, లేకపోతే లేదు.
ఓకే. ఓకే. ఓకే.
లెవెన్ హండ్రెడ్ అండి.
ఆ! రన్నింగ్ బ్లౌజులు వచ్చినయి ఏవైనా అంతే.
అంతే, తీసుకోవడం అంతే అండి.
చూసుకొని తీసుకోవాలి. అది.
ఇంకా వేరే వేసుకోవాలండి.
లేకపోతే వేరే తీసుకోవాలి. ఓకే.
అందులో అదొక డిజైన్ అండి. అంటే ఇందులో డిజైన్స్ చెప్తున్నాను మీకు.
ఓకే.
ఇంకా ఇదొక డిజైను, ఎన్ని eleven hundred,
ఆహాహా! Eleven hundred.
Eleven hundred అంటే లెవెన్ హండ్రెడ్లో డిజైన్స్ కలర్స్ వస్తుంటాయి.
హుహుహుహు.
సేమ్ డిజైన్ అది,
ఇదొక డిజైన్.
ఇది ఒక డిజైన్ లెవెన్ హండ్రెడ్, ఇది ఒక డిజైన్. ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి మాధవ్ గారు.
ఓకే.
ఇందులో లెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి, రెండు కలిపి చూపించేస్తున్నాను ఇలాగా.
ఆహా! ఓకే.
ఏమంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే దాని ప్రైస్ మీరు చెప్తారు.
మనం మనం చెప్తాం ఇది అంతే.
ఒక వంద రూపాయలు డిఫరెన్స్. అంటే అన్నీ కలిపేసి ఉన్నాయన్నమాట.
లే అవునండి, లెవెన్ పన్నెండు వందల్లో ఉన్నాయండి ఇందులో.
పదకొండు వందలు, పన్నెండు వందలవి. ఓకే.
ఇవన్నీ కూడా ఇలా కలర్స్, అంటే ఇవన్నీ కూడా ఇలా ఓపెన్ చేస్తేనే మరి తెలుస్తుంది.
ఓకే. ఆ! కానీ అన్నీ ఓపెన్ చేయడానికి ఇబ్బంది.
అన్నీ ఓపెన్ చేయాలంటే ఇబ్బందికరమే.
ఇబ్బంది.
ఇదిగోండి ఇట్లా ఎందుకంటే బాగుంటాయండి కలర్స్.
హ్మ్. ఓకే.
లేకపోతే ఎట్లా పెట్టమంటే ఇలా పెడదాం.
హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ లెవెన్ ట్వెల్వ్. ఇందులో ఏ కలర్ కావాలంటే కలర్ ఓపెన్ చేయొచ్చు మనం.
ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి. ఇందులో రెండు ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే. షాప్ని విజిట్ చేస్తే బెటరు. ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు, డీటెయిల్డ్గా చూసి తీసుకోవచ్చు.
షాప్ విజిట్ ఏది కావాలంటే తీసుకోవచ్చు అండి, చూసుకోవచ్చు. కొంతమంది దూరం నుంచి చేస్తున్నారండి, మన మీద నమ్మకం ఎలాగ ఇది అంటున్నారు.
ఓకే.
వాళ్ళ బంధువులు ఉంటే ఇక్కడికి వచ్చి మన షాప్కి వచ్చి చూసారనుకోండి, నమ్మకం ఏర్పడుతుంది.
అంతేలేండి, అంతే పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ టైం నుంచి ఆన్లైన్లో వాళ్ళే బుక్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళు అది ఇబ్బంది జరుగుతున్నారు పాపం, స్క్రీన్ షాట్ తీసి పెట్టడం, పేమెంట్ చేయాలన్నా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు అవునులేండి.
పాపం వాళ్ళకి పిల్లలు అది ఉంటే దగ్గరగా బాగుండేది, వాళ్ళు ఎక్కడో ఉంటారు కదా.
అవును,
అదే బంధువులు ఎవరైనా ఉంటే మాత్రం వచ్చి చూసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం.
బెటరు. ఓకే
ఇందులో లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ రెండు ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే
ఓకేనండి. అది ఇక్కత్ డిజైన్స్ అండి.
ఓకే. ఆహాహా.
ఇందులో లెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి.
బాగుందండి ఇది కూడా. కట్టుకుంటే ఎంత డి ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది.
నీట్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇందులో డిజైన్స్ అండి, ఇలా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి.
ఆహా. ఓకే. ఎంతండి ఇది?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
Twelve hundred. Okay.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్. ఇదిగోండి ఆల్ ఓవర్ డిజైన్స్, ఆల్ ఓవర్లో వస్తాయి.
ఇదేమో ప్లెయిన్ వచ్చి బార్డర్స్ వచ్చింది, ఇదేమో ఆల్ ఓవర్ వచ్చింది.
బార్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే
అంటే మేము మనకు ఒకటే చూపిస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి ఆల్ ఓవర్.
ఆహాహాహా. ఈ బ్లౌజెస్ రన్నింగ్ అండి?
అబ్బా రాదండి, only only sari, only sari.
రాదు, only sari. okay.
ఇగో అందులో కలర్స్ అండి,
ఓకే.
ప్లెయిన్లో కలర్స్,
డిజైన్లో కలర్స్.
డిజైన్స్లో కలర్స్ అన్నీ వస్తాయి. ఈ ప్లెయిన్లో కలర్స్ అండి అన్నీ కూడా.
ఓకే.
ఇది డిజైన్, ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్. అది ట్వెల్వ్ హండ్రెడ్, ఇదైతే లెవెన్ హండ్రెడ్ అండి. ఇది ట్వెల్వ్ లెవెన్ రెండు ఉన్నాయండి ఇందులో.
ఆహా.
ఎక్కువ ట్వెల్వే ఉంటాయి.
ఓకే
లెవెన్, ఇది లెవెను, ఇవన్నీ లెవెను లెవెను. ఇలా కలర్స్ ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఇక్కత్తు Weaving, Jamdani quality.
ఓకే. ఆహాహా. Okay Okay
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్లో ఉంటాయి.
ఓకే
పర్టికులర్గా వాళ్ళు మనం డిజైను ఈ కలర్ ఓపెన్ చేయండి అంటే ఓపెన్ చేసి మనం పిక్ పెడతాం.
ఓకే ఓకే సరే.
అదండి. నెక్స్ట్ కంపల్సరీ ఫోన్ చేసే రావాలండి. ఎండ మంగళవారం సెలవు, ఎండలు ఒకటి, మధ్యాహ్నం టైం అదే మళ్ళీ వచ్చి ఇబ్బంది పడవద్దు.
మంగళవారం సెలవా? అవును అవును.
కంపల్సరీ మధ్యాహ్నం టూ థర్టీ దాని నుంచి రమ్మంటున్నాం, కానీ ఉదయం వచ్చే బందం సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి మార్నింగ్ టెన్ థర్టీ టు టూ వరకు, మళ్ళీ మధ్యాహ్నం త్రీ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు
సమ్మర్ సమ్మర్ అండి, మధ్యాహ్నం అంటే ఇబ్బంది పడతారు అందరూ. అవును అవును అవును. Any five saris ten percent discount.
Discount అండి
Okay okay.
ఉంటుంది. వాళ్ళు స్పెషల్ స్పెషల్ ఉంటుందండి.
హోల్సేల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంటు.
వాళ్ళు ఒకే ఐటెంలో కనుక క్వాంటిటీ తీస్తే మాత్రం స్పెషల్ ఇస్తాం.
ఓకే. అది
అదొకటి అదొకటి మామూలు రీటైల్ వాళ్ళు తీసినట్టయితే ఇవ్వం, మామూలుగానే ఇస్తామండి.
ఇవ్వం. అది ఏదైనా ఇప్పుడు ఇందులో ఉన్నాయనుకోండి, ఒక ఐదు పది చీరలు తీసుకుంటే మనకి అంతే.
ఇందులో ఒక ఐదు చీరలు మీ ఒకటి పదకొండు వందలు ఒక ఐదు చీరలు పది చీరలు తీస్తే స్పెషల్ రేట్ ఉంటుంది.
Okay okay.
అదే లో ప్యూర్ కాటన్ అండి ఇది, నెట్ వీవింగ్ అండి, చాలా బాగుంటుంది వీవింగ్ అయితే, నెట్ వీవింగ్ అన్నమాట.
ఆహా! ఓకే. ఆహాహాహా! Okay.
Two thousand nine hundred అండి, nine hundred.
Two thousand nine hundred.
కానీ ఇది వాడి కొలిది భలే షైన్ వస్తుందండి క్లాత్, చాలా బాగుంటుంది.
Okay. ఆహా!
బ్లౌజ్ ఇది ప్లెయిన్, ఇంకా శారీ ఇట్లా వస్తుంది, బ్లాక్ ఇట్లా.
ఓకే. ప్లెయిన్ ఇచ్చారు. ఓకే. ఆహా!
అందరూ శాంపుల్ తెప్పించామండి, ఓన్లీ టూ కలర్స్
ఓకే. ఇంకా కావాలంటే తెప్పిస్తారా? ఓకే.
తెప్పిస్తామండి, శాంపుల్ తెప్పించాం. వీవింగ్ బాగుంది ఇది కొత్తగానే, చాలా బాగుంటుందండి, పట్టులా ఉంటుంది అన్నమాట అండి క్లాత్, అది చాలా బాగుంటుంది.
చా చాలా బాగుందండి. ఓకే. ఆహాహా! ఓకే. ఓకే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి అది.
ఆహాహా!
అలాగే జామదానిలో ఇవ్వండి, ఇవి పన్నెండు వందలు అండి ఇవి.
హుహు.
ఇలా పెద్దవాళ్ళకి బార్డర్లో వచ్చి గద్వాల స్టైల్, అన్నీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే. ఆహా!
ఇవి వచ్చేటప్పటికి థర్టీన్ హండ్రెడ్.
ఆహా!
అంటే పెద్దవాళ్ళకి అది కొంచెం ప్లెయిన్ స్టైలు అలాగ అడిగే వాళ్ళకి బాగుంటుందండి.
ఓకే. ఈ బ్లౌజులు ఉంటాయండి?
బ్లౌజులు రావండి ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా
ఓకే. ఉత్తి శారీసే. హుహు.
ఇదిగోండి ఇట్లా.
ఓకే.
ఈ ట్వెల్వ్, ఈ థర్టీన్ ఫిఫ్టీ,
హ్మ్.
ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా అండి. ఇప్పుడు మనం మంగళగిరిలో ఒక ఐటమ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి.
హ్మ్.
చాలామంది రెడ్ కలర్స్ అడుగుతున్నారు.
ఆహా!
ఇది రెడ్లో ఇట్లా
ఓకే. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది.
ఓన్లీ ఓన్లీ
ఓకే.
మంగళగిరి పట్టు బై కాటన్ అండి.
హుహు. ఇందులో బ్లౌజ్ వస్తుందా?
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే. పట్టు బై కాటన్.
రెండు వేల మూడు వందలు అండి. Only single colour red.
రెండు వేల మూడు. Okay.
చాలామంది అడుగుతున్నారు రెడ్, అని చేత రెడ్ మనకి ఎన్ని కావాలన్నా ఇవ్వగలం.
ఆహా! ఓకే. ఓకే. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం?
ప్రజెంట్ పది ఉన్నాయండి అట్లా.
పది ఉన్నాయా? ఓకే. ఓకే. ఓకే.
ఈ ఐటమ్ అండి ఇది.
ఈరోజు వీడియోలో ఈరోజు వీడియోలో శారీస్ అన్నీ కూడా మంచి మంచి శారీస్ అయితే చూపించారు. అన్నీ కూడా కాటన్ ఏనండి. ఈ వీడియో కంప్లీట్గా కాటన్ శారీస్ వీడియో అనుకోవచ్చు. ఇందులో వచ్చేసి మంచి శారీస్ అయితే చూపించారు. నాకైతే ప్రతి శారీ కూడా నచ్చింది. బట్ ఏంటంటే అన్నీ కొనలేం కాబట్టి సార్ దగ్గర యాక్చువల్గా నేను చాలా చాలా పర్చేస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను కూడా కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కాబట్టి హ్యాండ్లూమ్స్ అండ్ కాటన్. చూసారు కదా, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఎవ్రీ ట్యూస్డే అనేది మంగళవారం అనేది సెలవండి. అండ్ వచ్చేవాళ్ళు కూడా కాల్ చేసి రండి, ఎందుకంటే ఇంట్లోనే షాప్ కాబట్టి వాళ్ళు ఇంట్లో లేకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి దూరం నుంచి ఎండలో వచ్చి ఇబ్బంది పడతారని చెప్పేసి కాల్ చేసి రమ్మని చెప్తున్నాము. అండ్ మీకు ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే శారీస్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. వీళ్ళ దగ్గర రీసెల్లర్స్ అనేవాళ్ళు బాగా శారీస్ తీసుకెళ్తున్నారు. సో బల్క్ ఆఫ్ శారీస్ తీసుకెళ్ళిపోయేసరికి మనకి కలర్స్ అయిపోతున్నాయి. రీటైల్ వాళ్ళకు కూడా అందాలి అని చెప్పేసి ఉద్దేశంతో మేమైతే చెప్తున్నాము. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.